అత్యంత వేగంగా వృద్ధి బాటలో ఉన్న హైదరాబాద్ మహానగరంలో లగ్జరీ ఇళ్లకు డిమాండ్ భారీగా పెరుగుతోంది. హై రైజ్ అపార్ట్మెంట్స్ తో పాటు విలాసవంతమైన విల్లాల కొనుగోలుపై కొనుగోలుదారులు ఎక్కువ ఉత్సాహం చూపుతున్నారు. ముఖ్యంగా లగ్జరీ సెగ్మెంట్లో ఆరు వేల నుంచి పదిహేను వేల ఎస్ఎఫ్టీలో డెవలప్ అవుతున్న ప్రాపర్టీల్లో అందమైన ఇంటీరియర్తో పాటు కాస్ట్లీ ఫర్నిచర్పై మక్కువ చూపుతున్నారు కొనుగోలుదారులు. దీంతో హైదరాబాద్లో రియాల్టీ రంగంతో పాటు ఫర్నిచర్ మార్కెట్కు చక్కని డిమాండ్ ఉంది.
లగ్జరీ ప్రాపర్టీలే కాదు, కాస్ట్లీ ఫర్నిచర్కు డిమాండ్. ఇంటి అందం కోసం తగ్గేదేలే అంటున్న కొనుగోలుదారులు. కస్టమర్ల అభిరుచికి అనుగుణంగా ఫర్నిచర్ తయారీ. హైదరాబాద్లో అందుబాటులో ఉన్న దేశ విదేశీ ఫర్నిచర్ బ్రాండ్స్. చేతిలో డబ్బుంటే చాలు, ఇంటిని తమకు నచ్చినట్టుగా అందంగా తీర్చిదిద్దుకోవచ్చు. నాలుగు వందల ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన హైదరాబాద్ మహానగరంలో లగ్జరీకి పెద్దపీట వేస్తున్నారు నగరవాసులు. దేశంలోని ఇతర నగరాలతో పోలిస్తే హైదరాబాద్ నగరంలో ఈ ట్రెండ్ రోజురోజుకు పెరుగుతోంది. ఖరీదైన ఇళ్లు కొనుగోలు చేయడం ఒకెత్తైతే వాటిని అందంగా ముస్తాబు చేయడం మరో ఎత్తు. మెయిన్ ఎంట్రన్స్ మొదలుకుని అన్ని రకాల ఇంటీరియర్పై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు హైదరాబాదీలు. కార్పెట్లు, కర్టెన్లు, వాల్పేపర్స్, లైట్లు, ఫర్నిచర్ వరకు ఇలా ప్రతి ఒక్కటి అత్యంత అందంగా ఖరీదైనవి ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. విశాలమైన ఇళ్ల కొనుగోళ్లు పెరగడంతో అందుకు తగ్గట్టుగా ఇంటిలో ఖరీదైన ఫర్నిచర్ను కోరుకుంటున్నారు. కొనుగోలుదారులు కోరుకుంటున్నట్లుగా ఫర్నిచర్ మేకర్స్ కూడా కొత్త కొత్త ఉత్పత్తులను మార్కెట్లో అందుబాటులోకి తెస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్లో యూరోపియన్ ఫర్నిచర్కు ఎక్కువ డిమాండ్ ఉందని ఫర్నిచర్ తయారీ సంస్థలు చెబుతున్నాయి.
అంతకుముందు మైండ్ సెట్ ఎట్లా ఉండేదంటే ఇల్లు కట్టుకున్నాం ఓకే ఫైన్ అన్నట్టు ఉండేది. But interior market last ten years మీద నుంచి చూసుకుంటే ఇప్పుడు చాలా గ్రో అయింది. ఇల్లు ఎంత పెట్టి కట్టుకుంటున్నారో ఆల్మోస్ట్ దానికి తగ్ దాంతో పాటుగా లేదా దానికంటే ఎక్కువ ఇంటీరియర్స్కి స్పెండింగ్ చాలా ఎక్కువ అయింది మార్కెట్లో. సో ఇప్పుడు లాస్ట్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఇంకా నెక్స్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది.
ఇక ఇంటిలో హాల్, డైనింగ్, కిచెన్ ఇలా ప్రతి సెగ్మెంట్లో న్యూ లుక్ ఉండేలా అన్ని రకాల ఇంటీరియర్ను అందుబాటులో ఉంచుతున్నారు ఫర్నిచర్ హౌసెస్. దేశ విదేశాలకు చెందిన ఎక్స్పర్ట్స్చే తయారు చేసిన బెస్ట్ ఫర్నిచర్ ప్రస్తుతం కొనుగోలుదారులను ఆకట్టుకుంటోంది. తమ వద్ద ఉన్న డిజైన్లతో పాటు కస్టమర్ల అభిరుచికి అనుగుణంగా కస్టమైజ్డ్ ఫర్నిచర్, ఇతర డెకరేషన్లను కూడా సిద్ధం చేసి ఇస్తున్నారు. ఖరీదైన ఇళ్లకు తగ్గట్టుగా అంతర్జాతీయ ప్రమాణాలతో ఆకర్షణీయమైన ఫర్నిచర్ను డిజైన్ చేస్తున్నాయి ఆయా ఉత్పత్తి సంస్థలు. ప్రస్తుతం హైదరాబాద్లో ఐదు లక్షల రూపాయల నుంచి ఐదు కోట్ల రూపాయల విలువైన ఫర్నిచర్ అందుబాటులో ఉన్నాయని చెబుతున్నారు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్.
దగ్గర కిచెన్స్ వచ్చేసి టెన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి, ఎంట్రీ లెవెల్ ఇటాలియన్ కిచెన్స్.
And high end వచ్చేసి కూడా ఇంకా వన్ పాయింట్ త్రీ సెవెన్ వరకు ఉన్నాయి. అంటే it's more like a one stop solution అండి for the residential segment. So ఒక క్లయింట్ వస్తే, ఓకే, లూజ్ ఫర్నిచర్ ఇక్కడ, కిచెన్స్ అక్కడ, లేదా యాక్సరీస్ ఇంకెక్కడో అని కాకుండా we have all the segments. మేము యాక్సరీస్ కవర్ చేస్తాము, లూజ్ ఫర్నిచర్ కవర్ చేస్తాము, కిచెన్స్ కవర్ చేస్తాము. అన్నీ అందు ఒక చోట అందుబాటు అయ్యేటట్టు చూసుకున్నాం అనమాట.
ప్రస్తుతం హైదరాబాద్లో జాతీయ, అంతర్జాతీయ ఫర్నిచర్ సంస్థలు తమ బ్రాంచీలను ఏర్పాటు చేస్తున్నాయి. డిమాండుకు తగ్గట్టుగా రెసిడెన్షియల్తో పాటు ఆఫీస్ ఫర్నిచర్ను కూడా సిద్ధంగా ఉంచాయి. రియాల్టీ రంగంతో పాటు ప్రస్తుతం హైదరాబాద్లో ఇంటీరియర్ ఫర్నిచర్కు డిమాండ్ భారీగా పెరిగింది.